ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో మే నెలలో అద్భుతాలు చేయబోతున్న బుధుడు ఈ రాశుల వారికి రెట్టింపు లాభాలు ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. మే నెలలో అద్భుతాలు చేయబోతున్న బుధుడు ఈ రాశుల వారికి రెట్టింపు లాభాలు ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. గ్రహాల రాకుమారుడు బుధుడు మే నెలలో రెండుసార్లు తన కదలిక మార్చుకోబోతున్నాడు. ఫలితంగా కొన్ని రాసుల వారికి రెట్టింపు లాభాలు కలుగుతాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. గ్రహాల సంచారం వల్ల మే నెల చాలా ప్రత్యేకమైనదిగా నిలవనుంది. ఈ నెలలో నాలుగు ప్రధాన గ్రహాలు తమ రాశి చక్రాలను మార్చుకుంటున్నాయి. ధనము, తెలివితేటలు, విచక్షణ, కమ్యూనికేషన్ స్కిల్స్ వంటి వాటికి ప్రతీకగా బుధగ్రహాన్ని భావిస్తారు. గ్రహాల రాకుమారుడు బుధుడు మే నెలలో రెండుసార్లు తన రాశి చక్రాన్ని మారుస్తాడు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము మే పదిన బుధుడు మీనరాశి నుంచి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. మే ముప్పై వరకు ఇదే రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత మే ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. మే నెలలో బుధుడి సంచారము కొన్ని రాశుల వారికి రెట్టింపు మేలు చేస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. అదృష్టం లభిస్తుంది. జీవితంలో ఆనందం ఉంటుంది. బుధుడు మేషరాశిలోకి ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి మంచి రోజులు మొదలవుతాయి. ఆ రాశులేంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశిలో బుధుడి ప్రవేశంతో వీరికి బ్రహ్మాండమైన ప్రయోజనాలను చేకూరుస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో నాణ్యమైన విలువైన సమయాన్ని గడుపుతారు. ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఈసారి వ్యాపారులకు మేలు జరుగుతుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఆకస్మికంగా డబ్బు సంపాదించే అవకాశం ఉన్నాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి మీకు అండగా నిలుస్తుంది. ప్రతి పనిలోనూ విజయం మీదే అవుతుంది. అందరిలోనూ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. మీ వ్యక్తిత్వానికి అందరూ ఆకర్షితులవుతారు. సింహరాశి. మే నెలలో బుధుడి సంచారము రెండుసార్లు జరగటం వల్ల సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారంతో పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. ఉద్యోగ అన్వేషణ పూర్తవుతుంది. వ్యాపారం విస్తరించుకుంటారు. సంపద పెరుగుదలకు కొత్త మార్గాలు ఏర్పడతాయి. ఈ సమయంలో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. ఉన్నతాధికారుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ కాలం శుభదాయకంగా ఉంటుంది. కెరియర్లో ప్రమోషన్ పొందేందుకు అనేక ముఖ్యమైన పనులు చేపడతారు. ఉద్యోగానికి సంబంధించి విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. తులారాశి. బుధుడి సంచార ప్రభావంతో తులారాశి వారికి నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. విదేశాల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. శక్తి, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. వ్యాపార రంగంలో విదేశీ ఒప్పందాలు పొందుతారు. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న ఇబ్బందులు క్రమంగా సమసిపోతాయి. బుధుడి శుభ ప్రభావంతో మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణము ఉంటుంది. వృషభ రాశి. బుధుడి సంచారము వృషభ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. మే నెల చివరి రోజు బుధుడి మేషరాశిని వీడి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితంగా ఈ సమయంలో మీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారులు లాభాలు పొందుతారు. మీ పనితీరు మెరుగుపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.